Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ సేమ్యా బొంబాయి రవ్వతో నైతే చేసేది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ పదే పది నిమిషాల్లో చేసు చేయడం ఎలానో చూపెడతాను. ముందుగా మనము ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. సేమ్యా ఒక కప్పు సేమ్యా తీసుకుంటే ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు, ఇవి మూడు ఉంటే సరిపోతుందండి. ఓకేనా? ముందుగా మనము సేమ్యాని మిక్సీకి పట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి సేమ్యాని. ఇలా మెత్తటి సేమియా మెత్తటి పౌడర్లా సేమ్యాని చేసుకున్నాక ఇంకా బొంబాయి రవ్వ కూడా ఇందులో వేసి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఒక పిండి మనకు గోధుమ పిండి ఎలా ఉంటుందో అలా మెత్తగా పట్టుకొని అలాగే పెరుగు కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాక ఇవి మూడు బాగా కలిసాక ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనము దోశ బట్టర్ ఎలా ఉంటుందో అలా కలుపుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాతకి ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఒక చుక్క నూనె వేసుకొని మొత్తం ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను చూపెట్టిన విధంగా చేయండి, మీకు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేశారంటే రుచి కూడా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టి ఇలా దోశలు వేసుకున్నారనుకో రుచి చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ శ్రమ లేకుండా కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ దోశలని. ఇలా దోశలు వేసుకొని రౌండ్గా రెండు గంటలు పిండి ప్యాన్ పైన వేసుకొని ఇట్లా రౌండ్గా తిప్పుకొని పైనుండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి స్పూన్ తోటి. మరీ ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. మనకు ప్యాన్కు అతుక్కోపోకుండా ఈజీగా వచ్చేస్తాయి దోశలు. ఓకేనా? ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మిగిలిన పిండి మొత్తం ఇలానే దోశలు వేసుకొని అంటే సరిపోతుంది. రెండు వైపులా కాల్చుకోవాలి తప్పకుండా, ఎందుకంటే మనం ఎక్కువ పులియబెట్టలే కాబట్టి రెండు వైపులా కాల్చుకున్నా కూడా చాలా మెత్తగా స్పాంజ్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లు చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి ఆ గంట సింబల్ నొక్కిందనుకో ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది, అది నొక్కండి. ఓకేనా? Bye bye.